Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ ఇంట్లో దోమల బెడద నుంచి తప్పించుకోవడానికి మస్కిటో కాయిల్స్ కానీ ఆల్అవుట్స్ కానీ ఇంకా మరే ఇతర పద్ధతులైనా ఉపయోగిస్తున్నారా? అయితే మీరు కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవడం చాలా అవసరం అంటున్నారు నిపుణులు. ముందుగా మస్కిటో కాయిల్స్ లేదా లిక్విడ్లను ఉపయోగిస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. మీరు వాటిని ఉపయోగించినప్పుడు మొదట చేయవలసిన పని, మీరు వాటిని కొనేటప్పుడు ఆ ప్యాకెట్పై ఉన్న సూచనలను అనుసరించాలి. అంటే ఫస్ట్ దాని మీద ఏముందనేది చదవాలి, దాన్ని ఎలా యూజ్ చేయాలనేది దాని మీద రాసి ఉంటుంది. మస్కిటోస్ని చంపటానికి ఉపయోగించే ప్రతి దానిపై కూడా లైక్ మస్కిటో కాయిల్స్ అవనివ్వండి, ఆల్అవుట్స్ అవనివ్వండి, ప్రతి దానిపై కూడా ఆ బాక్స్పై క్లియర్గా రాసి ఉంటుంది ఉంటుంది మీరు వీటిని ఉపయోగించటానికి ముందు ఫస్ట్ చిన్నపిల్లల్ని ఆ ప్లేస్కి దూరంగా ఉంచండి. నెక్స్ట్ కిటికీ తలుపులు, ఆ గది తలుపులు ఓపెన్ చేసి వెలిగించండి. చాలామందికి ఉండే అలవాటు ఏంటంటే పడుకున్నప్పుడు ఆల్అవుట్ కానీ కాయిల్స్ కానీ ఆన్ చేసి వెలిగించేసి పడుకుంటారు. ఇంకొంతమంది అయితే తల దగ్గర కాయిల్స్ వెలిగించుకొని పడుకుంటారు. అలా చేస్తే ఏమవుతుందో చెప్తాను. ఇంకా మనం పడుకోవడానికి గంట ముందే వీటిని ఆన్ చేసి తలుపులు తీసేసి మనం బయట ఉండాలి. అలా చేస్తే బయట దోమలు లోపలికి పోకుండా ఉండి లోపల దోమలు చనిపోతాయి. అలా కాకుండా పడుకునే ముందు ఆన్ చేసి పడుకోవడం వలన వాటి నుండి వచ్చే పొగ వలన మనకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలను వీటికి దూరంగా ఉంచండి. ఇప్పుడు వీటి వలన వచ్చే సమస్యలు ఏంటో చూద్దాం. వర్షాకాలంలో దోమల బెడద అధికంగా ఉంటుంది. అలాగే ఇంటి పరిసరాల్లో పొదలు, మురికి ఉంటే కూడా అధికంగా పెరుగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ప్రజలు దోమల కాయిల్స్ లేదా లిక్విడ్ ఉపయోగిస్తారు. దీని నుండి దోమలు సులభంగా తప్పించుకుంటాయి. అయితే ఈ మస్కిటో కాయిల్స్ లేదా ద్రవాలు చిన్నపిల్లల నుండి వయసు మళ్ళిన వారి వరకు కూడా ఈ ద్రవాలను లేదా ఈ మస్కిటో కాయిల్స్ నుంచి వచ్చే పొగను పీల్చడం ద్వారా ఎన్నో ఆరోగ్య సమస్యల బారిన పడతారని అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యానికి ప్రమాదకరమని చెబుతున్నారు నిపుణులు. మస్కిటో కాయిల్స్ లిక్విడ్ నుంచి వెలువడే రసాయనాలు గ్యాస్ శ్వాసనాళాలని దెబ్బతీస్తాయని వైద్యులు చెబుతున్నారు. ఇది శ్వాసకోశం సంకుచితానికి కారణమవుతుంది. కొన్నిసార్లు పిల్లలు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. మస్కిటో కాయిల్స్ కాలుతున్నప్పుడు బయటకు వచ్చే పొగ వాయువు మీకు అలర్జీ, ఉబ్బసం లేదా శరీరంపై దురద, మంటను కలిగించవచ్చు. ఇది శ్వాసకోశానికి గరిష్ట నష్టాన్ని కలిగిస్తుంది. ఇది ఊపిరితిత్తులపై కూడా చెడు ప్రభావం చూపుతుంది. అందుకే దోమతెరలు వేయమని వైద్యులు సూచిస్తున్నారు.
మస్కిటో కాయిల్స్ లిక్విడ్ నుంచి వచ్చే పొగ శ్వాస ద్వారా లోపలికి వెళ్తుంది. ఇది శ్వాసకోశ సమస్యలను పెంచుతుంది. ఇందులో ఉండే రసాయనాల వల్ల అలర్జీలు రావచ్చు. కొన్నిసార్లు కళ్ళల్లో మంట లేదా దురద ఉండవచ్చు. మస్కిటో కాయిల్స్ నుంచి వెలువడే పొగ గాలిని కలుషితం చేస్తుంది. అలాంటి గాలిని పీల్చటం వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు. మస్కిటో కాయిల్ పొగ తలనొప్పి, గొంతు నొప్పి, దగ్గు, వికారం, తల తిరగటానికి కారణమవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పిల్లల్లో అలర్జీలు, ఉబ్బసం లేదా శ్వాసలోప లక్షణాలను కలిగిస్తుందని అనేక పరిశోధనల్లో గుర్తించారు. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.